ఫీజులు పెంచుకునేందుకు తెలంగాణ ప్రవేశాలు రుసుముల నియంత్రణ కమిటీ తప్పుడు పత్రాలు అందజేసిన ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలపై కేసులు పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో బుధవారం విద్యాశాఖపై సీఎం మూడు గంటల పైన సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇంజనీరింగ్ ఫీజులపై చర్చించినట్లు సమాచారం. కొన్ని కళాశాలలు అధ్యాపకులకు ఎక్కువ మొత్తంలో వేతనాలు ఇచ్చినట్లు, నిర్వహణ పనులకు అధికంగా ఖర్చు చేసినట్లు టీఏఎఫ్ ఆర్సీకి తప్పుడు లెక్కలు సమర్పించాయన్న ఆరోపణలు వచ్చాయి. వీటి ఆధారంగా ఫీజుల పెంపును టీఏఎఫ్ఆర్సీ కమిటీ ప్రాథమికంగా నిర్ధారించి అందుకు యాజమాన్యాలు సమ్మతించినట్లు వారి సంతకాలు కూడా తీసుకుంది. ఈ విషయమై ముఖ్యమంత్రి సమీక్షలో అధికారులకు స్పష్టత ఇచ్చారు.
గత ముఖ్యమంత్రి కేసీఆర్ టాస్క్ ఫోర్స్ అంటూ ఇంజనీరింగ్ కళాశాలను తనిఖీ చేయించిన కొండను తవ్వి ఎలుకను కూడా పట్టలేకపోయారని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించినట్లు సమాచారం. కొందరు విద్యను వ్యాపారంగా మార్చుకున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. గత సర్కార్ తీరులా కాకుండా మనం కొండను తవ్వాలి, కళాశాలల దందాను నియంత్రించాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గరాదు, విద్యారంగంలో అవినీతి మరక కనబడవద్దు, రాష్ట్రంలో సాంకేతిక విద్య దేశానికి ఆదర్శంగా మారాలి, అందుకు అవసరమైన ప్రక్షాళన చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్లు సమాచారం. ఈసారి పాత ఫీజులతోనే ఇంజనీరింగ్ కౌన్సెలింగ్ నిర్వహించాలని ఇప్పటికే ఆదేశించిన సీఎం తాజాగా మరోసారి అదే విషయాన్ని చెప్పినట్లు తెలుస్తోంది. ఎవరైనా కోర్టును ఆశ్రయించే అవకాశం ఉన్నందున న్యాయపరమైన సలహాలు తీసుకుని కౌన్సిలింగ్ నిర్వహించాలని సీఎం ఆదేశించారు. ఈ సమీక్ష ముగిసిన అనంతరం సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన అడ్వకేట్ జనరల్ను, ఇతర న్యాయ నిపుణులను సంప్రదించారు. కౌన్సెలింగ్ షెడ్యూల్ జారీ చేయాలని ప్రభుత్వం ఆదేశించిన క్రమంలో ఉన్నత విద్యా మండలి సాంకేతిక విద్యాశాఖ అధికారులు చర్చించి షెడ్యూల్ను విడుదల చేయాలన్నారు. ప్రవేశాల కమిటీ చైర్మన్ అయిన రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డిని సీఎం సమీక్షా సమావేశానికి ఆహ్వానించకపోవడం చర్చనీయాంశమైంది.